హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఒక్క చుక్క కూడా నూనె వేయకుండా లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నానో చూపించబోతున్నాను. బరువు తగ్గాలనుకునే వాళ్ళ కోసము ఈ వీడియో అయితే బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. చాలా తక్కువ టైంలోనే ఈ జీరో ఆయిల్ లంచ్ని మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ జీరో ఆయిల్ లంచ్ ప్రిపేర్ చేయడం కోసం నేనైతే ఇక్కడ కాబూలి శనగల్ని తీసుకున్నాను. మీరు ఈ శనగల ప్లేస్లో రాజ్మా అయినా, పెసలు అయినా, లేదంటే స్ప్రౌట్స్ అయినా తీసుకోవచ్చు. ఈ శనగల్ని ఒకసారి శుభ్రంగా కడిగిన తరువాత నీళ్లు పోసి ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. మనం మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వీటిని నైటే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి బాగా నానిన తర్వాత వీటిని ఒకసారి మరలా కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని ఈ విధంగా కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక గ్లాసు నీళ్లు పోసి ఈ కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి మనము ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఇందులో ఉండే వేపర్ మొత్తం పోయిన తర్వాత మనము కుక్కర్ మూత తీసుకొని ఈ శనగలు ఉడికాయో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ చూడండి, శనగలు బాగా ఉడికిపోయాయి. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మరలా కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు నుంచి మూడు వరకు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉండే నీళ్ళన్నీ వంపేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కీరాని తీసుకొని దాన్ని బాగా కడిగిన తర్వాత తొక్క తీసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఈ కీరా ముక్కల్ని వేసుకొని అలాగే క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మీకు ఏవైనా వెజిటేబుల్స్ కావాలనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. సలాడ్లో మిరియాల పొడి వేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి తీసుకోలేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూను అవిసె గింజల పొడి, అలాగే ఒక స్పూను మిక్స్డ్ హెర్బ్స్ లేదంటే అరిగానో అయినా వేసుకోవచ్చు. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పొడులన్నిటినీ మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పొడిని ఈ సలాడ్లోకి ఒక స్పూన్ వరకు వేసుకొని కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ కొద్దిగా చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సలాడ్లోకి ఈ పొడంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నిమ్మరసం కూడా పిండుకుంటే ఈ సలాడ్ అనేది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మన జీరో ఆయిల్ లంచ్లో సలాడ్ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. తర్వాత నెక్స్ట్ మనము ఉడికించి పెట్టుకున్నాం కదా శనగలు, వీటిలోకి కూడా మనం ఇందాక కలుపుకున్నటువంటి ఈ పౌడర్ని కొద్దిగా చల్లుకొని వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నేను కొద్దిగా రైస్ అనేది తీసుకున్నాను. ఈ రైసు రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. మీరు ఒకవేళ ఈ వైట్ రైస్ వద్దు అనుకుంటే ఇక్కడ మీరు బ్రౌన్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మిల్లెట్స్ అయినా తీసుకోవచ్చు. ఇందులోకి రెండు మూడు స్పూన్ల వరకు పెరుగు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మన లంచ్లోకి దాదాపు అన్నీ రెడీ అయిపోయినట్టే. మరి ఇంకా ప్లేట్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి సలాడ్ని సగం వరకు పెట్టుకోవాలి. ఇక్కడ నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా సరే మీరు తీసుకోవచ్చు. ఈ ప్లేట్లో సగం వరకు సలాడ్ పెట్టుకున్న తర్వాత మిగిలిన సగంలో సగానికంటే కొద్దిగా ఎక్కువగా మనము ఈ శనగల్ని పెట్టుకోవాలి. ఈ శనగల్ని మీరు ఈ సలాడ్లో అయినా కలిపేసుకొని తిన్నా బాగుంటుంది. తర్వాత ఇక్కడ మనము పెరుగన్నం రెడీ చేసుకున్నాం కదా, ఇందులో ఒక రెండు స్పూన్లు మాత్రమే ఇక్కడ పెట్టుకోవాలి. అంతేనండి, మన జీరో ఆయిల్ లంచ్ రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా మనం లంచ్ చేసామంటే మన పొట్ట అనేది బాగా ఫుల్ అయిపోయినట్లు అనిపిస్తుంది. అలాగే చాలాసేపటి వరకు కూడా ఆకలి అనేది వేయదన్నమాట. ఇది డైటింగ్ చేసే వాళ్ళకే కాదండి, షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే వాళ్ళు కూడా ఈ విధంగా లంచ్ చేస్తే షుగర్ అనేది మనకి కంట్రోల్లో ఉంటుంది. మరి ఈ నో ఆయిల్ లంచ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.